రీసెంట్ గా కొచ్చికి దగ్గరలో ఒక లైబీరియన్ కంటైనర్ క్యారియర్ ఒకటి మునిగిపోయింది. ఎంఎస్సి ఎల్సా త్రీ మునిగిపోయింది అది. అయితే దాన్ని మన ఐసీజీ ఇండియన్ కోస్ట్ గార్డ్ వాళ్ళు కాపాడారు. పదిహేను మంది దాకా, దగ్గర దగ్గర పదిహేను మంది ఇరవై మందిని కాపాడారు కూడా. అయితే దాంట్లో ఫ్యూయల్ ని క్యారీ చేస్తా ఉంది. అది మునిగిపోవడంతో వంద కంటైనర్ల దాకా మునిగిపోయాయి. అదంతా ఒక నాలుగు కిలోమీటర్ల చొప్పున మొత్తము వ్యాప్తి చెందింది, మొత్తం ఆయిల్ అంతా. మన ఐసీజీ సాక్ష్యం షిప్ ని అక్కడ డిప్లాయ్ చేశారు పొల్యూషన్ కౌంటర్ మోడ్ లో, సో that అక్కడ పొల్యూషన్ ని అదుపు చేయడానికి. మన వాళ్ళు ఐసీజీ డార్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ ని ఎగరేసి చూశారు అసలు దీని ఇంపాక్ట్ ఎంత ఉంది అని చెప్పి. అయితే వాళ్ళు చూసింది ఏంటంటే వంద కంటైనర్ల దాకా తేల్తా ఉన్నాయి, నాలుగైదు కిలోమీటర్ల దగ్గర దగ్గర, two into one nautical miles, అంటే ఒక నాటికల్ మైల్ అంటే వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర అంత ఏరియా చొప్పున మొత్తము ఈ ఆయిల్ అనేది స్పిల్ అయి తేల్తా కనిపిస్తుంది. దీనివల్ల ఏ అక్వాటిక్ లైఫ్ కానీ మళ్ళీ దానివల్ల వేరే యాక్సిడెంట్స్ ఏమీ జరగకుండా ఉండటానికి చర్యలు తీసుకుంటున్నారు. సో హోప్ఫుల్లీ గవర్నమెంట్ అనేది మన ఐసీజీ వాళ్ళు వీళ్ళందరూ కలిపి త్వరగా రిజాల్వ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.